Rangareddy జిల్లా Ibrahimpatnam మండలం ఉప్పరిగూడ గ్రామంలో వరుస వర్షాల ప్రభావంతో పెద్ద చెరువు నీటితో నిండిపోవడంతో నీరు పొలాల్లోకి చేరి కోతకు సిద్ధంగా ఉన్న వరి పంట పూర్తిగా మునిగిపోయింది. భారీ నష్టం వాటిల్లడంతో రైతులు ఆవేదన వ్యక్తం చేస్తూ ప్రభుత్వం వెంటనే సహాయం అందించాలని కోరుతున్నారు. ఈ పరిస్థితిని పరిశీలించిన బీఆర్ఎస్ నాయకులు ప్రభావిత ప్రాంతాలను సందర్శించి మునిగిన పంటకు తక్షణ నష్టపరిహారం ప్రకటించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
కాబట్టి వేరే భూములు చేసుకొని వీళ్ళంతా రైతులే. లక్ష్మారెడ్డి కానీ, జంగారెడ్డి కానీ, నరసింహ కానీ, మసయ్య కానీ, బుగ్గయ్య కానీ, మునీరు, జంగయ్య వీళ్ళందరూ రైతులే. వీళ్ళు భూములే చెల్లరున్నాయి కాబట్టి చెర్ర నీళ్ళు వచ్చినాయి కాబట్టి నష్టపోయారు. ప్రభుత్వాన్ని కోరుతున్నాం వీళ్ళ నష్టపరిహారం కట్టి.
Ibrahimpatnam మండలం ఉప్పరిగూడ గ్రామంలో మొన్న అకాల తుఫాను వర్షం రావడం వల్ల మా గ్రామంలో ఉన్న రైతులకు ప్రతి ఒక్కరికి తీవ్ర ఇబ్బంది జరిగి వాళ్ళు వేసుకున్నట్టు వరి పంట అక్కనో ఇక్కనో అప్పు సప్పు చేసి రైతు బంధు కొంచెం వచ్చి రాక రైతులు వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర అదలు బదలు చేసుకొని కొంచెం అప్పులు తీసుకొచ్చి వడ్డీ వ్యాపారుల దగ్గర ఈరోజు పంట వేసుకున్నారు. చేర పంట కోసుకుందామని ఆరు కాలాలు పండించి పంట కోసుకుందాం అనేసరికి ఆ వర్షానికి వచ్చినటువంటి వాగులో కానీ కాలువలో కానీ మొత్తం వరి పంట మొత్తం మునగడం జరిగింది. రైతులు తీవ్ర
నా పేరు జంగారెడ్డి. నేను కౌలుకు రెండు ఎకరాలు తీసుకున్నా. ఎకరా నాటిన మొత్తం చిల్లర పోయింది. నాకు నష్టపరిహారం ఇవ్వాలని కోరుకుంటున్నాను.
నా పేరు మునీర్, Uppariguda Village నుంచి మాట్లాడుతున్నా.
జగిత్యాల జిల్లా కొండగట్టు వద్ద